స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్ల కాటి ఎందు కావలియుండి ఉదయముననే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కొత్త కుండ నిండా కళ్ళు తీసుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలు. కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంబరాదేవి కాష్టాన్నమ్మకు మదీయ భుజిపీఠికపై ఇట్లా దిష్టించున్నాడు. ప్రకారము కలవారి ఇళ్లలో బలి విధానము నెరగ అరుగు దొంగలకు సిద్ధాంజనం మగలన్ మగలన్ కూరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై పరాడు కుల కుల తార్చకం. అహో నలంత పిట్టలంగట్టి వేటాడు పాడు కూకలకు పాడి పంట.